ప్రతిధ్వనికి స్వాగతం. ఎన్నికలంటే ప్రజాస్వామ్యానికి పండగొచ్చినట్లే. స్వేచ్ఛగా ప్రశాంతంగా ఎన్నికలు జరగాలంటే నిష్పాక్షిక యంత్రాంగం, పోలీసు వ్యవస్థ ఉండాలి. కానీ రాష్ట్ర ప్రభుత్వ అధికారులు, పోలీసుల్లో చాలామంది జగన్ భక్తుల్లా మారిపోయి ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తున్నారనే విమర్శలు ఉన్నాయి. ఎన్నికల కోడ్ వచ్చినా సీఎస్ జవహర్ రెడ్డి, డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి ఇప్పటికీ జగన్ సేవలో తరిస్తున్నారనే విమర్శలు బలంగా ఉన్నాయి. జగన్ భక్త బృందంలోని ఓ ఐజీ, ఐదుగురు ఎస్పీలు, ముగ్గురు కలెక్టర్లపై ఈసీ బదిలీ వేటు వేసినా ఆ స్థానాలను మరికొందరు వీర విధేయులతో నింపేయడం సీఎస్, డీజీపీ స్వామి భక్తిని చాటుతుందనే చర్చ సాగుతోంది. సాధారణ ఎన్నికలు స్వేచ్ఛగా జరగాలన్నా, ప్రలోభాలు భయాలకు తావు లేకుండా ప్రజలు ఓటు హక్కు వినియోగించుకోవాలన్నా ఈసీ ఏం చేయాలి? నిష్పాక్షిక ఎన్నికల నిర్వహణకు తీసుకోవాల్సిన చర్యలేంటి అనే అంశాలపై ఈరోజు ప్రతిధ్వని చర్చ చేపట్టింది. మన చర్చలో పాల్గొంటున్న వారు కె రజనీ గారు, హైకోర్టు న్యాయవాది, ఎన్ చక్రవర్తి గారు, ఏపీ టుమారో వ్యవస్థాపకులు.
రాష్ట్రంలో ఎలక్షన్స్ సజావుగా జరగాలంటే ఇప్పుడు ట్రాన్స్ఫర్స్ చేసినటువంటి ట్రాన్స్ఫర్స్ సరిపోవు. చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారిని, డీజీపీ గారిని, ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి అధికారులందరినీ మార్చి సెంట్రల్ సెక్యూరిటీని రాష్ట్రంలో ఉంచితే తప్ప ఎలక్షన్ సజావుగా జరగడానికి ఉంటుంది. ఈ సైకో ప్రభుత్వం ఎలక్షన్స్ కూడా సక్రమంగా జరగనివ్వకుండా ఎక్కడికక్కడ డబ్బులతోటి, అదేవిధంగా రౌడీ మూకలను దించి అల్లర్లు సృష్టించడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి ఎలక్షన్ కమిషన్ దీని మీద దృష్టి సారించాలని కోరుకుంటున్నాం.
సరే, ఈ ఎలక్షన్లు కనుక సజావుగా జరగాలంటే మాత్రం ఈ అల్లరి మోకలను కట్టడి చేయాలంటే మాత్రం ఖచ్చితంగా డీజీపీని, సిఎస్ని మార్చాల్సిందేనండి. అల్లరి మోకల్ని అదుపు చేసే ఉద్దేశం కూడా వాళ్ళకి కనపట్లేదండి. చేసిన ఇంతవరకు కూడా పార్టీ వైడ్గా చూసి బాధితుల మీద కేసులు పెట్టడం తొంభై శాతం కనపడుతుందండి రాష్ట్రంలో. ఇది ఖచ్చితంగా కంట్రోల్ అవ్వాలంటే మాత్రం డీజీపీని, సిఎస్ని మాత్రం మార్చాల్సిందేనండి.
సామాన్య మానవులు కూడా ధైర్యంగా వచ్చి ఓటు వేయాలంటే ప్రజల రక్షణ కావాలి. అధికారులు కానీ పోలీసు వ్యవస్థ కానీ ఒక వర్గానికి కొమ్ము కాసేటట్టుంటే ప్రజలు ధైర్యంగా వచ్చి ఎప్పుడు కూడా ఓటు వేయలేరు. డీజీపీ గారు ఒక వర్గానికి ప్రభుత్వానికి కొమ్ము కాస్తున్న నేపథ్యంలో వాళ్ళని బదిలీ చేయమని మేము ఎలక్షన్ కమిషన్ కోరుచున్నాం.
జగన్మోహన్ రెడ్డి గారి సామాజిక వర్గం ఈ రాష్ట్రంలో అత్యంత కీలకమైనటువంటి స్థానాల్లో ఉన్నారు. దానికి సిఎస్ జవహర్ రెడ్డి గారు, డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి గారు, ఇంటెలిజెన్స్ డీజీ కొల్లి రఘురామిరెడ్డి గారు ముఖ్యమైన కీలక పోస్టులో వాళ్ళ సామాజిక వర్గానికి పెద్దపీట వేసి ఎటువంటి ప్రాధాన్యత లేని పోస్టుల్లో మిగిలిన సామాజిక వర్గాలకి కేటాయించడం, పక్షపాత ధోరణితోటి ఏకపక్షంగా నామినేషన్లు కూడా వేయకుండా చేసినటువంటి అధికారులు ఉన్నారు. వారిని ఈ ఎలక్షన్ డ్యూటీస్ నుంచి పక్కన పెడితేనే పారదర్శకంగా, ప్రజాస్వామ్యయుతంగా ఈ రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతాయి అనేది ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క ఓటర్ యొక్క భావన.
రజనీ గారు, ఎన్నికల కోడ్ రాగానే పాలనా వ్యవస్థ పూర్తిగా ఈసీ పరిధిలోకి వెళ్ళిపోతుంది. అయినా రాష్ట్రంలో కీలక స్థానాల్లోని అధికారులు, పోలీసు బాసులు ఇంకా తీరు మార్చుకోలేదనే విమర్శలకు కారణం ఏంటి?
ఎలక్షన్ కోడ్ వచ్చింది, ఈ విధుల ఉల్లంఘన చేస్తే మన మీద వేటు పడుతుందన్న మినిమం కామన్ సెన్స్ని వాళ్ళు మర్చిపోయారండి. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత రోజే పెట్టినటువంటి మోడీ గారు వచ్చినటువంటి సభ ప్రజాగళం. సత్యసాయి జిల్లా ఎస్పీ, పల్నాడు జిల్లా ఎస్పీ, ప్రకాశం జిల్లా ఎస్పీ, నెల్లూరు ఎస్పీ వీళ్ళందరినీ కూడా సస్పెన్షన్ వేటండి. ఒకళ్ళు పరమేశ్వర్ రెడ్డి అయితే ఇంకొకళ్ళు తిరుమలేశ్వర్ రెడ్డి, ఇంకొకళ్ళు రవిశంకర్ రెడ్డి. ప్రజలకు రక్షణ కల్పించాల్సినటువంటి వీళ్ళు వాళ్ళ విధి విధానాలు వదిలేసి ఒక పొలిటికల్ లీడర్ల చెంచాలలాగా పనిచేస్తూ ఒక లైటింగ్ మీద ఎక్కి ఒక వ్యక్తి జెండా ఊపేస్తున్నాడా, లైటింగ్ ఊపేస్తున్నాడా, స్టాండ్ అర్థం కాని పరిస్థితుల్లో మోడీ గారు మైకు లాక్కొని దిగు, కిందకు దిగండి, కిందకు దిగండి, ప్రాణం పోతుంది అంటూ మైకులో అనౌన్స్ చేశారు. మరి అప్పుడు వరకు పోలీస్ శాఖ లేరండి. కనీసం పైకెక్కిన వాడిని కిందకు దించే దగ్గరన్న పోలీసులు ఉన్నారా అంటే అది లేదండి. తెలుగుదేశం పార్టీ అతను, జనసేన అతను వాళ్ళు ఎక్కి కిందకు దించారు. అసలు ఆ ఫ్లడ్ లైట్స్ కిందకు పడితే ఎంత ప్రాణ నష్టం కాదండి, కరెంట్ షార్ట్ సర్క్యూట్కి కనుచూపు మేరలో మొత్తం తగలబడిపోయేది. ఎలక్షన్ కూడా వచ్చేసింది, ఇక మనం ఏ ముఖ్యమంత్రి కింద పనిచేయాల్సిన పని లేదు. ఈరోజు ప్రజల కోసం పనిచేయాలి. బీహార్ అంటే భయపడే ఉంటుందండి, భయపడే ఎలక్షన్ ఉంటుంది. మొట్టమొదటిసారి ఆంధ్రాలో భయపడే ఎలక్షన్ అండి ఈసారి. ముఖ్యమంత్రి పదవిని కోల్పోకుండా ఉండడం కోసం ఎంతకైనా తెగిస్తాడు అంటూ ఎస్పీల ట్రాన్స్ఫర్లు చూస్తే ఎంత చిత్తశుద్ధిగా పనిచేస్తుంది. ఈరోజు ఎలక్షన్ కమిషనర్ ట్రాన్స్ఫర్లు వేసినా కొత్త వారిని తీసుకోవడానికి ప్రతిపాదన పెట్టేది ఎవరు? గౌరవ సిఎస్. ఈ సిఎస్ ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు తొత్తులే కదా, జవహర్ రెడ్డి గారు, లేకపోతే రాజేంద్రనాథ్ రెడ్డి డీజీపీ గారు. మళ్ళీ వీళ్ళనే పెట్టి ఇక పదవులు ఇటు మార్చి అటు మారిస్తే తారుమారు తక్కరమారు ఆట ఆడుతున్నారే కానీ సరైన వాడు, నిజాయితీ పరుడు ఎవరు ఎస్పీగా రాలేదండి. మళ్ళీ యథావిధిగా జగన్మోహన్ రెడ్డి గారికి సానుభూతి పరులే వస్తే ఇంక ఎలక్షన్ ఎలా జరుగుతుందండి? విచ్చలవిడిగా డబ్బులు ట్రాన్స్ఫర్ అయిపోయేదండి. టోల్గేట్ దగ్గర ఆపాల్సిన పోలీసులు వాళ్ళ వాళ్ళ అయితే ఇక లారీల్లో వెళ్తాయా, ఆటోల్లో వెళ్తాయా, ఇసుక కింద డబ్బులు వెళ్ళిపోతాయా అనేది ఎవరు పట్టుకుంటారండి? జవహర్ రెడ్డి గారిని, రాజేంద్ర రెడ్డి గారిని మార్చేస్తే ఇప్పుడు ట్రాన్స్పరెంట్గా జరుగుతుందన్న నమ్మకం మాలో కలుగుతుందండి.
చక్రవర్తి గారు, జగన్ భక్త బృందంలోని కొందరు ఎస్పీలు, కలెక్టర్లపై ఈసీ చర్యలు తీసుకున్నా కూడా మరికొందరు విధేయులతో ఆ స్థానాలను భర్తీ చేశారన్న అభిప్రాయం ఏర్పడడానికి కారణం ఏంటి?
ఐపీఎస్లు, ఐఏఎస్లు, వాళ్ళ కింది స్థాయి అధికారులు కూడా ఎన్నికలలో వాళ్ళకి అనుకూలంగా ఎవరు పనిచేస్తారు అన్నది ముందే ఆలోచించి చాలా పక్కగా చేశారు. ఎన్నికల కమిషన్ బదిలీ చేస్తుంది ఒక అధికారిని. చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారు మూడు పేర్లు ప్రతిపాదించాలి. డైరెక్ట్గా ఐపీఎస్లో రిక్రూట్ అయిన ఒక అధికారి, ఇద్దరు ప్రమోషన్ల మీద ఎస్పీలైన అధికారులు. అంటే ఎలక్షన్ కమిషన్కి డైరెక్ట్గా రిక్రూట్ అయిన అధికారి ఒకటే పేరు వచ్చింది. అంటే ఆయనకి ఇంకా వేరే అవకాశం లేదు ఇంకోని పెట్టడానికి. మరి ఎలక్షన్ కమిషన్ అది గమనించి చర్యలు తీసుకొని మరి వేరే అధికారిని పంపించమని అడుగుతుందా అనేది మనం చూడాలి. నెల్లూరు ఎస్పీ ఆరిఫ్ హఫీజ్ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రధాన ప్రతిపక్ష పార్టీ అయిన టీడీపీ ఆఫీస్ మీదే దాడి చేస్తే పబ్లిక్గా పట్ట పగలు బాహాటంగా సీసీ కెమెరాలలో కూడా మనకు చాలా స్పష్టంగా కనిపించే విధంగా అందరిలో భయం నెలకొల్పడానికి చేసిన దాడి అది. ఈ రోజు కూడా ఆ దాడి చేసింది ఎవరో తెలుసు, దాన్ని వెనుకున్న వాళ్ళు ఎవరో కూడా తెలుసు, స్థానిక ఎమ్మెల్యేలే, చేయించిన వాళ్ళు తెలుసు, చేసిన వాళ్ళు తెలుసు, ఎక్కడా కేసులు పెట్టలేదు. ఎస్పీ హఫీజ్ గారు, జోగి రమేష్ గారు ఒక వంద మందితో వచ్చారు ఇంటి మీదకి. అంటే ఒక ప్రధాన ప్రతిపక్ష నాయకుడు ఇంటి మీద దాడి చేస్తేనే గతి లేనప్పుడు ఒక సామాన్యుడి పరిస్థితి ఏంటనేది ప్రశ్న. ఎప్పుడైనా ఆ దాడి చేసిన వాళ్ళ మీద కానీ చేయించిన జోగి రమేష్ గారి మీద కానీ ఒక్క అరెస్ట్ కూడా మీకు ఎక్కడా కనిపించదు. ప్రకాశం ఎస్పీ సుమిత్ సునీల్ గారు వైజాగ్లో పవన్ కళ్యాణ్ గారు మూడు రోజుల ఉత్తరాంధ్ర యాత్రకు వెళ్తే పోలీసులు సరైన ప్రికాషన్స్ తీసుకోకుండా హోటల్లో బంధించి వైజాగ్ సిటీ డీసీపీగా ఉన్నారు, but now I think Sumit Sunil గారిని ప్రకాశం ఎస్పీగా ఈరోజు అపాయింట్ చేయడం జరిగింది. సో ఇట్లాంటి అధికారులందరినీ చాలా తెలివిగా సిఎస్ జవహర్ రెడ్డి గారు మళ్ళీ ఉన్న అధికారిని తొలగించిన ఈసీ చేతులు కట్టేసే విధంగా ప్రతిపాదన పంపించి వీళ్ళని తమకు అనుకూలమైన పదవుల్లో నియమించుకునే విధంగా ప్రణాళిక రచించారు. సీఈఓ కానీ ఎలక్షన్ కమిషన్ కానీ ఈ కుట్రని, ఈ కుతంత్రాన్ని గుర్తించి సరైన చర్యలు తీసుకుంటుందా లేదా అనేది మనందరం వేచి చూడాల్సింది.
రజనీ గారు, ఇప్పుడు సీఎస్ జవహర్ రెడ్డి, డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి ఉండగా ఎంతమంది ఎస్పీలు, కలెక్టర్లను మార్చినా ఒరిగేది ఏమీ ఉండదన్న విమర్శలు ఎందుకు వస్తున్నాయి?
ఎందుకంటే జవహర్ రెడ్డి గారు, రాజేంద్ర రెడ్డి గారు వాళ్ళ మనుషులే కాబట్టి ఇప్పుడు ఉన్నోళ్ళని మార్చినా రేపు వేయబోయే వాళ్ళు కూడా మనోళ్లే అన్న బలమైన ధీమాతో ఉన్నటువంటి గౌరవ జగన్మోహన్ రెడ్డి గారికి వీళ్ళిద్దరిని మారిస్తే తప్ప రాష్ట్ర ఎలక్షన్స్లో న్యూట్రల్గా జరగదండి. ఎవరైతే జీ హుజూర్ అనే జవహర్ రెడ్డి, రాజేంద్రనాథ్ రెడ్డి ఇలాంటి వాళ్ళనే పెట్టుకుంటే వచ్చే వాళ్ళు కూడా వాళ్ళకి సంబంధిత బంధువులే ఉంటారండి. సో దీనివల్ల ప్రజాస్వామ్యంలో ఎలక్షన్ జరగడం కొంచెం టిపికల్గా అయ్యే పరిస్థితి. సో ఎలక్షన్ కమిషనర్ నిఘా పెట్టి ముందు వీరిద్దరిని మార్చడం అనేది చాలా కీలకమైన అంశం అండి. హైకోర్టు సుస్పష్టంగా తీర్పిచ్చింది. సచివాలయ సిబ్బంది ఉన్నారు, కొంతమంది అంగన్వాడీ వాళ్ళు ఉన్నారు, స్కూల్ టీచర్లు ఉన్నారు. వీళ్ళ సపోర్ట్తో వృద్ధుల్ని పెన్షన్ ఇవ్వండి, మంచాన ఉండేవాళ్ళు, అంగవికలాంగులు, మానసిక వికలాంగులకి ఇంటి దగ్గరే తీసుకెళ్లి పెన్షన్ ఇచ్చిరండి అంటూ ఒక ప్రతిపాదన పెడితే దానికి విరుద్ధంగా వచ్చి సచివాలయంలో పెన్షన్ తీసుకోవాలనేది ఒక నేపథ్యం. వీళ్ళని మంచాల మీద కూర్చోబెట్టి ప్రదర్శనలు చేయడం, ఎవరిచ్చారు పర్మిషన్ వృద్ధులతో ఇలా ర్యాలీ చేయడం? పెన్షన్ ఇవ్వడానికి ఇంటి దాకా రాలేకపోతున్నారమ్మా, దీనికి ప్రతిపక్ష వాళ్ళే కారణం అని చెప్తున్న అధికార పార్టీ వాళ్ళు సచివాలయం అకౌంట్లో డబ్బులు ఎందుకే లేదు? అసలు పెన్షన్లోకి డబ్బులు వేయడానికి లేవా? ఖజానా మొత్తం ఖాళీ చేశారా? ఖజానా ఎందుకు ఇంకా లెక్క చెప్పట్లేదు? రాజకీయ నాయకులను చూసుకొని తోకజాడుస్తున్న ఎగ్జిక్యూటివ్ డిపార్ట్మెంట్ని కట్టుదిట్టంగా పెట్టాలంటే జ్యుడిషియరీ బోర్డు ఒక్కటే కరెక్ట్ అండి. విరుద్ధంగా ప్రవర్తించిన Jawahar Reddy గారి మీద హైకోర్టు వేటు వేయబోతుంది.
Okay madam,
పెన్షన్ల పంపిణీ విధానంలో వీరు సత్వర చర్యలు తీసుకోకపోబట్టి.
చక్రవర్తి గారు, ఇప్పుడు సీఎం ప్రత్యేక కార్యదర్శిగా ఉన్న ధనుంజయ రెడ్డి, నిఘా చీఫ్ పిఎస్ఆర్ ఆంజనేయులు, వీళ్ళిద్దరి వ్యవహార శైలిపై అనేకసార్లు వివాదాలు రేకెత్తాయి. వాళ్ళు అక్కడే కొనసాగితే ఎన్నికలపై ఎలాంటి ప్రభావం పడే అవకాశం ఉంది?
కిలారు రాజేష్ లోకేష్ గారికి చాలా సన్నిహితుడు అని అందరికి తెలిసిన విషయమే. ఆయన్ని విచారణ కొరకు పిలిస్తే పోలీసులు పిఎస్ఆర్ ఆంజనేయులు గారు ఈ దర్యాప్తు జరిగే స్థలానికి వచ్చి ఆయన్ని పక్కకు తీసుకొని వెళ్ళి బెదిరించడం జరిగింది. లోకేష్ గారి గురించి కానీ, చంద్రబాబు నాయుడు కానీ, టీడీపీలో ఉన్న ఇతర కాన్ఫిడెన్షియల్ ఇన్ఫర్మేషన్ బయటికి పొక్కకూడని సమాచారం ఏమన్నా ఉంటే మాకు చెప్పు, లేకపోతే పర్యవసానాలు చాలా తీవ్రంగా ఉంటాయని. కిలారు రాజేష్ కోర్టులో ఈయన మీద ఫిర్యాదు చేయడం జరిగింది, ఈయన మీద కేసు కూడా వేయటం జరిగింది. వీధి గూండాల తరహాలో ఈరోజు ఆంధ్రప్రదేశ్ రా రాష్ట్రంలో రాజకీయాలు చేస్తున్నారు. నెల్లూరు అభ్యర్థి కోటంరెడ్డి గారు తను ఫోన్ ట్యాప్ చేసినట్లు అభియోగం మోపారు. కానీ డైరెక్ట్గా he was accusing intelligence chief P S R Anjaneyulu గారిని. ఇతర అభ్యర్థులు బెదిరించినట్లు కూడా మనకు పల్నాడులో, మాచర్లలో కూడా మనకు తెలిసిందే. బ్రహ్మారెడ్డి గారిని బెదిరించినట్టు ఆయన ఆయన ఆయనే చెప్పారు. పిఎస్ఆర్ ఆంజనేయులు లాంటి వాళ్ళు ఇంటెలిజెన్స్ విభాగంలో కనుక ఉంటే చాలా ప్రమాదం. ఎలక్షన్లు పారదర్శకంగా జరగాలి అంటే వీళ్ళు అతిపెద్ద అంతరాయం. ధనుంజయ రెడ్డి గారు కూడా సీఎంఓలో ఉన్న నలుగురు అధికారుల్లో ఆయన ఒక ముఖ్యమైన అధికారి. జగన్మోహన్ రెడ్డి గారికి ఎటువంటి కార్యక్రమాలు తెర వెనక జరగాలన్నా హీఈస్ the one. ఆయన ఫోన్ ఎత్తి మాట్లాడేది ఈయనే. ఈరోజు అభ్యర్థుల ఎంపికలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికీ ఆయన కలవలేని పరిస్థితుల్లో అభ్యర్థుల ఎంపికల్లో సజ్జల రామకృష్ణారెడ్డి గారు, ఆయనతో పాటు సీఎంఓలో ఉన్న ధనుంజయ రెడ్డి గారు చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తున్నారు. ఏ అభ్యర్థులు వచ్చినా వాళ్ళని కలవటం, వాళ్ళతో మాట్లాడటం. అధికారి అయినప్పటికీ ధనుంజయ రెడ్డి గారు రాజకీయాల్లో చాలా కీలకమైన పాత్ర పోషిస్తున్నారు. చివరికి అభ్యర్థుల ఎన్నికల్లో కూడా ఆయన పాత్ర ఉంది. ఇప్పుడు ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి వీళ్ళు ఈ స్థానాల్లో ఉండటం అనేది ఏమాత్రం సమంజసం కాదు. ధనుంజయ రెడ్డి గారిని సెక్రటరీ సీఎంఓ ఆఫీస్ నుంచి బదిలీ చేయాల్సిన అవసరం ఉంది. ఈయన తీసుకెళ్లి జీఏడీలు వేసేయచ్చు, అధికారులన్నీ తీసేయచ్చు. ఆంజనేయులు గారు లాంటి వాళ్ళు కానీ, ధనుంజయ రెడ్డి గారు లాంటి వాళ్ళు కానీ ప్రజాస్వామ్యానికి అతిపెద్ద ముప్పు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికలు నిష్పక్షపాతంగా జరగాలంటే ఇక్కడ జగన్ కొమ్ము కాస్తున్నటువంటి అధికారుల మీద కేంద్ర ఎన్నికల సంఘం ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. సిఎస్ జవహర్ రెడ్డి కానీ, డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి కానీ ఏకపక్షంగా వ్యవహరిస్తూ వాళ్ళకు కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉండేది కూడా వాళ్ళు ఒళ్ళు మరిచి జగన్ సేవలో తరించిపోతున్నారు. వాళ్ళని చూసుకొని కింద స్థాయి అధికారులు కూడా అదే విధంగా వ్యవహరిస్తున్నారు. వీళ్ళందరినీ ఖచ్చితంగా ఎన్ని కేంద్ర ఎన్నికల సంఘం వీళ్ళను బదిలీ చేసి రాష్ట్రంలో శాంతియుత వాతావరణంలో ఎన్నికలు జరగాలని చెప్పేసిందే ప్రజాస్వామ్యవాదులుగా మేము కోరుకుంటున్నాం.
ఎలక్షన్స్ని ఏ విధంగా అయితే వన్ సైడ్గా చేసుకున్నారో ఇంతకు ముందు తిరుపతి బై ఎలక్షన్స్ అయితేమి, కోఆపరేటివ్ బ్యాంక్ ఎలక్షన్స్ అయితేమి, అటువంటి ఈ గవర్నమెంట్కి సహకార సహాయాలు అందిస్తున్న ఆఫీసర్స్ అందరినీ కూడా సెక్రటరీలో చేంజ్ చేయాల్సిన అవసరం ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ జవహర్ రెడ్డి లాంటి వాళ్ళు ఉన్నంత కాలము లోకల్గా ఉండే డిస్టిక్ వైడ్ కానీ స్టేట్ వైడ్లో ఉండే వాళ్ళ ఆఫీసర్స్ని ఎంత మార్చినా కూడా కలెక్టర్స్ని, డిస్టిక్ కలెక్టర్స్ని, కమిషనర్స్ని, డిఎస్పి, ఎస్పీ ఎవరు కూడా ఎవరు కూడా ఏం చేయలేరు.
ఎన్నికల సంఘం నిబంధనల్లో ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఒక నిబంధన కూడా నిబద్ధతతో అమలు కావడం లేదు. దానికి కారణం పూర్తిగా ఈ రాష్ట్రాన్ని ఈరోజు సిఎస్ రూపంలో, డీజీపీ రూపంలో వెళ్తున్నటువంటి ఇద్దరు వ్యక్తులు మాత్రమే దీనికి కారణం అని చెప్పవచ్చు. ఈరోజు ఎన్నికల సంఘం నిబంధనలను కలుషితం చేస్తున్నటువంటి వైరస్ పేరే శ్రీ ఎస్ జవహర్ రెడ్డి. అతని యొక్క వ్యూహాల అడుగులకు మడుగులొద్దేటువంటి అందరి అధికారులు ఈ రాష్ట్ర వ్యాప్తంగా మోహరించి ఎన్నికల సంఘాన్ని అపహాస్యం చేస్తూ ఈరోజు రాష్ట్రంలో పరిపాలన సాగుతోంది. సిఎస్ రూపంలో పట్టినటువంటి ఈ వైరస్ను తొలగిస్తే తప్ప ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు సజావుగా జరిగే ప్రసక్తే లేదు.
ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజెంట్ డీజీపీ గారు కానీ మరియు ఇంటెలిజెన్స్ చీఫ్ గారు కానీ చీఫ్ సెక్రటరీ గారు కానీ నిర్ణయాలు తీసుకునేది అధికార పార్టీకి అడుగులకు మడుగులొత్తే విధంగా ఉంటున్నాయి. ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్స్ ఆంధ్రప్రదేశ్లో జరుగుతాయా అనే అనుమానాలు ప్రజలకు కలుగుతున్నాయి. రఘురామరెడ్డి గారు కానీ మరి ఒక అధికారి అయిన మురళీధర్ రెడ్డి గారు కానీ అదే స్థానాల్లో కొనసాగుతూ వారి యొక్క నిర్ణయాలు ప్రభుత్వానికి అనుకూలంగా ఉంటున్నాయి. ఇటువంటివి ప్రజలకు అనుమానాలు కలగకుండా నమ్మకం కలిగించాల్సిన బాధ్యత ఎలక్షన్ కమిషన్ మీద ఎంతైనా ఉంది.
రజనీ గారు, విజిలెన్స్ చీఫ్ కొల్లి రఘురామరెడ్డి, అలాగే డిఆర్ఐ చీఫ్ రాజేశ్వర్ రెడ్డి, వీళ్ళిద్దరి మీద చాలా ఆరోపణలు వచ్చాయి. వీళ్ళిద్దరూ ఉండటం వల్ల ఆ స్థానాల్లో స్వేచ్ఛాయుత ఎన్నికలకు ఎలాంటి భంగం కలిగే అవకాశం ఉంది?
రఘురామరెడ్డి గారు నంద్యాల నుంచి చంద్రబాబు గారు అరెస్ట్ అయినటువంటి మూమెంట్లో సరైన వారెంట్ ఇవ్వకపోవడం, సమాధానం చెప్పకపోవడం. అరెస్టులు ఎప్పుడైనా మనకి ఉండే విధి విధానాల్లో సూర్యాస్తమయం తర్వాత, సూర్యోదయం తర్వాత అని కొంత లెక్క ఉంటుంది. అర్ధరాత్రులు అపరాత్రులు బస్సును డిస్టర్బ్ చేస్తూ ఆయన ఇబ్బంది పెడుతూ, అక్కడ ఉండే వాళ్ళకి సరైన సమాచారం ఇవ్వకుండా ఇబ్బంది పెట్టి కోప్పడుతూ, అతను నంద్యాల నుంచి ఇలా తీసుకొచ్చి మీరు ఇలా వెళ్ళడానికి లేదు, ఇలాగే రావాలి, వెహికల్లో కూర్చోవాలి, మీరు ఎవరిని కలవకూడదు, ఎవరికి నమస్కారం పెట్టకూడదు, లోపలికి ఉండండి, ఇదంతా నేతృత్వంలో ఇతను కీలక పాత్ర అండి. అదే అతని ఎక్స్పీరియన్స్ అనమాట. ఇప్పుడు అతను ప్రమోషన్లో మళ్ళీ విధుల్లోకి రావడానికి గల కారణం ఏంటంటే, గతంలో అతను ఒక పొలిటికల్ లీడర్ లాగా పొలిటికల్ లీడర్లకి తన స్వామి భక్తి చూపించుకున్నారండి. సో అటువంటి పరిస్థితుల్లో వారికి మళ్ళీ ఇప్పుడు ఈరోజు పోస్టింగ్. ఈ రాజేశ్వర రెడ్డి గారికి డిఆర్ఐ ప్రమోషన్ లిస్టులో వాటిలో ఉన్నారు. ఇతను ఏంటంటే ప్రతిపక్ష నాయకులు ఇళ్ల మీద దాడులు, సౌదాలు, అంటే లేని డబ్బును పెట్టేస్తారు, వాటర్ ట్యాంక్లో మందు బాటిల్స్ పట్టించేస్తామంటారు, అక్కడ అవి ఉన్నాయి, ఇక్కడ ఇవి ఉన్నాయి, అక్కడ లేవు సార్ అంటే వాళ్ళు వెళ్ళి పైకి చూస్తే ఉంటాయి, మరి ఎలా వస్తాయి? అర్ధరాత్రి గోడలు దూకి వాటర్ ట్యాంకర్లో మందు బాటిల్స్ పెట్టినవి కూడా గతంలో బయటకు వచ్చినాయి.
ఎలక్షన్ మూమెంట్లో. సో ఈసారి కూడా అటువంటి కార్యక్రమాలు చేయడం కోసం వీళ్ళు ముందుంటారు. అసలు వాళ్లే తీసుకెళ్ళిపోతారు వాళ్ళ చేతుల్లో. అక్కడ వెతుకుతూ ఇటు వెతుకుతూ వాళ్ళ జేబులో ఉండే బాటిల్స్ని ఇక్కడ పెట్టేస్తారు. నాలుగు బాటిల్స్ దొరికినాయి, ఒక ట్రక్కు దొరికింది, ఏంటంటో చెప్పేస్తారు. ప్రతిపక్ష నేతల మీద బురద జల్లించడం కోసం, అధికార పార్టీని గొప్పగా అప్రిషియేట్ చేయడం కోసం, వాళ్ళ విధేయులైన వాళ్ళనే పోస్టింగ్లు వేయించుకోవడానికి గల ఆంతర్యం అండి. వీటన్నిటికి కూడా ఒకటే లక్ష్యం, ఒకటే లక్షణం. జవహర్ రెడ్డి గారు, రాజేంద్రనాథ్ రెడ్డి గారు వీళ్ళిద్దరూ తలుచుకొని ఈ పోస్టింగ్లు వేస్తున్నారని గతంలో నంద్యాల అరెస్ట్ కానీ, ప్రతిపక్ష నేతల ఇళ్ల మీద జరుగుతున్న దాడులు కానీ, ఇవన్నీ కూడా మళ్ళీ మళ్ళీ గొప్పగా రిపీట్ అయ్యి అందరినీ ఇబ్బంది పెట్టే పరిస్థితి, ప్రజాస్వామ్యాన్ని కాపాడలేని దౌర్భాగ్య పరిస్థితికి తీసుకొస్తారండి ఇటువంటి వాళ్ళు.
చక్రవర్తి గారు, ఇప్పుడు SERP C E O Muralidhar Reddy, A P S B C L M D Vasudeva Reddy వీళ్ళిద్దరి వ్యవహార శైలి నిర్ణయాలపైన చాలాసార్లు అభ్యంతరాలు వ్యక్తమయ్యాయి. అందుకు కారణాలు ఏంటి?
జగన్మోహన్ రెడ్డి గారి యంత్రాంగంలో ఉన్న అధికారుల్లో లాంగ్ లాండ్రీ లిస్ట్లో మురళీధర్ రెడ్డి గారు ఒకరు, వాసుదేవ్ వాసుదేవ రెడ్డి గారు ఒకరు. మురళీధర్ రెడ్డి గారు ప్రత్యేకంగా మనకి ఈ మధ్య కాలంలో ఈ వారంలో మనం చూస్తుంటే వృద్ధులకి ఇవ్వాల్సిన పెన్షన్ రిలీజ్ ఆగిపోవడంలో ఆయన చాలా కీలక కీలక పాత్ర పోషించారు. ఎన్నికల కోడ్ ఉన్నప్పటికీ కూడా ప్రతి నెల అందే పెన్షన్లని వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో పర్సనల్గా వెళ్ళి, ఎందుకంటే వాలంటీర్లని అధికార పార్టీ తమ రాజకీయ ప్రతినిధులుగా దాదాపు డిక్లేర్ చేసింది కాబట్టి వాళ్ళని ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి పెన్షన్లు ఇవ్వటానికి వీల్లేదు అని ఎన్నికల కమిషన్ చెప్పడం జరిగింది, మార్గదర్శకాలు ఇవ్వటం జరిగింది. ఇచ్చినప్పుడు మనకు విలేజ్ సెక్రటేరియట్ ఉంది, ఉద్యోగస్తులు ఉన్నారు, ప్రభుత్వ ఉద్యోగులు. వాళ్ళు వృద్ధుల కన్నా ఇంటికెళ్ళి ఇవ్వాల్సింది ఇవ్వకుండా ఆపేసి పెన్షన్లను ఆపి జగన్మోహన్ రెడ్డి గారు బేసికల్లీ ఏజెంట్గా పనిచేస్తున్నారు. మురళీధర్ రెడ్డి గారి పాత్ర ఈ వారం రోజుల్లో చూస్తే మనకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఆయన అధికార పార్టీకి రాజకీయంగా ఆయన సాయం చేస్తున్నారు, ఎన్నికల కోడ్ ఉన్నప్పటికి కూడా. మురళీధర్ రెడ్డి గారి పాత్ర దాంట్లో చాలా కీలకం. ఎందుకంటే ఆయన ముందే మేల్కొని జవహర్ రెడ్డి గారు ఆయన తలుచుకుంటే ఒకటో తారీఖుకి వృద్ధులకు ప్రత్యేకంగా ఆ డెబ్బై ఐదు ఎనభై సంవత్సరాలు ఉన్న వృద్ధులకు పెన్షన్ అందేది. బ్రూవరీస్ కార్పొరేషన్ ఇవాళ మన రాష్ట్రంలోనే కాదు ఏ రాష్ట్రంలో ఎన్నికలు జరిగినా మద్యం అనేది చాలా కీలకమైన పాత్ర పోషిస్తుంది. మద్యం సరఫరా ఏదైతే ఉందో అధికార పార్టీలో ఉన్న వాళ్ళ ప్రతినిధులకు అందుతున్నాయి, రాజకీయంగా ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళకి అందట్లేదు అని. There is a lot of controversy in A P Beverages Corporation. ఏ విధంగా అంటే రకరకాల బ్రాండ్లు, కొత్త బ్రాండ్లు, దాంతోపాటు క్యాష్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అవినీతి భారీగా జరిగింది అని చెప్పటానికి భారతదేశంలో ఆఖరికి కూరగాయలు కాదు, ఈరోజు బిచ్చగాళ్ళు కూడా గూగుల్ పే తీసుకునే పరిస్థితి వచ్చింది. ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఇంకా క్యాషే నడుస్తుంది. ఇది మద్యం కొనటానికి వేల కోట్ల రూపాయలు. ఒక అభియోగం ఏంటంటే అన్అకౌంటెడ్గా దాంట్లోంచి చాలా అవినీతి జరుగుతుంది, అధికారంలో ఉన్న పార్టీలు అవినీతి చేస్తున్నాయని. దాంట్లో వాసుదేవరెడ్డి గారి పాత్ర కీలకం. అయితే ఎన్నికల విషయానికి వచ్చేసరికి ఎక్కడ అభ్యంతరం వస్తుందంటే మద్యం సరఫరా ప్రతిపక్ష పార్టీలకు రాకుండా సరఫరా చేయకుండా అడ్డుకుంటున్నారు అనేది వాసుదేవరెడ్డి గారి మీద ఉన్న అతిపెద్ద అభియోగం ఈరోజు. మురళీధర్ రెడ్డి గారు, వాసుదేవరెడ్డి గారు కూడా ఈరోజు అధికార పక్షానికి చాలా పక్షపాత ధోరణిలో వ్యవహరిస్తున్నారు. దీ వీళ్ళ మీద ఎలక్షన్ కమిషన్ దృష్టి పెట్టాలి.
ప్రజాస్వామ్యంలో అత్యంత ముఖ్యమైన ఎన్నికలు రాష్ట్రంలో నిష్పాక్షికంగా జరగాలంటే కేంద్ర ఎన్నికల సంఘం ఇంకా ఎలాంటి చర్యలు తీసుకోవాలంటారు?
ఈరోజు ఎలక్షన్ కమిషనర్ వారిని విధుల్లోంచి తొలగించినా అపాయింట్ చేసేవాడు వాళ్ళ మనిషే. సో వాళ్ళ మనిషిని అక్కడ తీసేస్తే కొత్త వ్యక్తి ఆ ప్లేస్లో వస్తే అప్పుడు నిష్పక్షపాతంగా జరిగే అవకాశం ఉంటుంది. మనకంటే కనపడేది జవహర్ రెడ్డి, రాజేంద్రనాథ్ రెడ్డి గారు, వీళ్ళిద్దరు. ఎస్పీవై ఆగ్రో డిస్టిలరీస్ కానీ, ఆ ధాన్ డిస్టిలరీస్ కానీ, వీటన్నిటికీ S P beverages corporation chairman Vasudeva Reddy గారు కీలక పాత్ర అండి. ఈరోజు కల్తీ మందులోను, మందు తయారీలోను, మందులో వాడే కొకైన్, హెరాయిన్ వీటన్నిటిలోనూ ఎలక్షన్కి ప్రభావితం ఎక్కువ చేస్తాయి. ఎలక్షన్లో ప్రాణ నష్టం కూడా జరిగించే అవకాశం ఉంటుంది. ఎక్కడ ఒక మందు దొరకకుండా గట్టిగా స్ట్రాంగ్ యాక్షన్ తీసుకోవాలి. ఆ దొరికిన మందు ఏదైతే కల్తీ మందు దాని మీద ఎంక్వైరీకి పెట్టించాలి. దాంట్లో ఏమేం కలుపుతున్నారు ఇవన్నీ చర్య తీసుకోవాలి. పెన్షన్ విషయంలో ఇంకొక నెల కూడా జరుగుతుంది కదా, ఆ నెలలోపు కూడా పెన్షన్ ఉంటుంది. ఆ పెన్షన్ విషయంలో కూడా మళ్ళీ ఇలాంటి తప్పులు దొరలకుండా సత్వర చర్యలు వెంటనే తీసుకోవాలి. ఎలక్షన్కి పడిపోయేది మందుతోనో డబ్బుతోనో ప్రభావితమైన మాటలతోనో, వీటన్నిటినీ పక్కకు పెట్టి సెంట్రల్ ఫోర్స్ దిగి ఎక్కడ ఆస్తి నష్టం ప్రాణ నష్టం జరగకుండా ఈసారి నిష్పక్షపాతంగా చాలా ట్రాన్స్పరెంట్గా ఎలక్షన్ జరగాలంటే కొంత స్పెషల్ ఫోర్స్ కూడా ఇవ్వాలి. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్ర పోలీసులు నమ్మలేని పరిస్థితి. ఎలక్షన్ కోడ్ వచ్చినా కానీ జీ హుజూర్ అని చిత్తం అంటూ ఇంకా కూడా అధికార పార్టీ వరకే కొమ్ముగాస్తున్న పోలీసులు నమ్మి ఓటు వేయడానికి బూతులో కూడా వెళ్ళలేని పరిస్థితులు ఉన్నారండి ఈరోజు రాష్ట్ర ప్రజలు. కింది స్థాయి ఐఏఎస్ ఐపీఎస్ని ఆపి ముందు సిఎస్ని డీజీపీని మార్చేస్తే వాళ్ళు కొత్త వాళ్ళని అపాయింట్ చేస్తారు. అప్పుడే ఎలక్షన్ ట్రాన్స్పరెంట్గా జరుగుతుంది, ప్రజాస్వామ్యాన్ని కాపాడగలుగుతాం, ధైర్యంగా బయటకు వచ్చి ఓటు వేయగలుగుతామండి.
చక్రవర్తి గారు, వచ్చే ఎన్నికలు ప్రశాంతంగా జరగాలన్నా, ప్రజలు నిర్భయంగా ఓటు హక్కు వినియోగించుకోవాలన్నా ఎన్నికల సంఘం ఏం చేయాలంటారు?
ఎన్నికల సంఘం ఒకటి గుర్తించాలి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో సీనియారిటీతోటి సంబంధం లేకుండా ఒక డీజీపీ, ఒక సిఎస్, ఒక పీసీసీఎఫ్ ముగ్గురు కూడా ఒకటే సామాజిక వర్గం చెందిన వాళ్ళు, రెడ్లు, అంద వాళ్ళు కూడా ముఖ్యమంత్రి జిల్లా నుంచి వచ్చిన వాళ్ళు, కడప జిల్లా నుంచి వచ్చిన వాళ్ళు. దీని మీద దృష్టి పెట్టాలి. పారదర్శకంగా జరగాలంటే కులాలకు మతాలకు అతీతంగా మన అధికారులు పనిచేయాలి. ప్రత్యేకంగా ఇప్పుడున్న సిఎస్ గారు, డీజీపీ గారు ఇద్దరిని కూడా బదిలీ చేయాల్సిన అవసరం ఉంది. డీజీపీ రాజేంద్ర రెడ్డి గారికి అసలు సీనియర్ లేదు ఇన్ని సంవత్సరాలు డీజీపీగా కొనసాగటానికి. ఎలక్షన్ కమిషన్ ఈ ఎన్నికలు ప్రజాస్వామ్యబద్ధంగా పారదర్శకంగా జరగాలి అనుకుంటే ఆంధ్రప్రదేశ్లో ఈరోజు అరాచకం ఏలుతోంది. ప్రభుత్వ యంత్రాంగాన్ని చాలా ముందు చూపుతోటి సంవత్సరం ముందు నుంచే దాన్ని ఎన్నికలకు అనుకూలంగా వాళ్ళు నిర్మించడం జరిగింది. అది గుర్తించి సరైన చర్యలు తీసుకుని అధికారులను బదిలీ చేయటం, వాళ్ళ మీద అవసరమైతే తీవ్రమైన చర్యలు తీసుకుని అధికారులు కొంత భయం, ఎన్నికల కమిషన్ అంటే కాస్త భయం కనుక నెలకొల్పితే ఈ ఎన్నికలు కొంత పారదర్శకంగా జరిగే అవకాశం ఉంది. పెద్ద తలలు అధికార యంత్రాంగంలో కింద ఎస్పీ స్థాయి వ్యక్తులు కాకుండా పెద్ద తలల్ని బదిలీ చేయాల్సిన అవసరం చాలా ఉంది. మొదలు సిఎస్ జవహర్ రెడ్డి గారు, దాని తర్వాత డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి గారు, అక్కడతో మొదలుపెట్టి సిఇఓ మురళీ మురళీధర్ రెడ్డి గారు, పిఎస్ఆర్ ఆంజనేయులు గారు, వీళ్ళంతా చాలా ముఖ్యమైన పదవుల్లో ఉన్నారు. పీసీసీఎఫ్ మధుసూదన్ రెడ్డి గారు, ఆయన కూడా చాలా చోట్ల జోక్యం చేసుకుంటున్నారు. ఈ పెద్ద తలలందరినీ ముందు బదిలీతో మొదలుపెట్టి అవసరమైతే ఇంకా కూడా జోక్యం చేసుకుంటే ఎన్నికల కమిషన్ ఇంకా గట్టి చర్యలు తీసుకుని సస్పెన్షన్లో ఇంక్రిమెంట్లు కట్ చేయడం చేస్తే కొంత భయం అధికార యంత్రాంగంలో అత్యున్నత స్థాయిలో కొంత భయం ఉంటే వాళ్ళు ఎన్నికలు కొంత ఎంతో కొంత పారదర్శకంగా ప్రజాస్వామ్య విలువలను కాపాడుతూ జరిపే అవకాశం ఉంది. దీంట్లో సీఈఓ పాత్ర చాలా ముఖ్యం.
ఇది ఇవాల్టి ప్రతిధ్వని.